కలియుగం త్వరలో అంతమైపోతుంది. భూమి కనుమరుగైపోతుంది. మానవాళి తుడిచిపెట్టుకుపోతారనే వార్తలు కొన్నేళ్లుగా వింటూనే ఉన్నాం. ఇప్పటివరకు అలాంటి దాఖలాలేవీ కనపడలేదు. ఎందుకంటే ఇలాంటి వార్తలకు ఎలాంటి మూలం ఉండదు. శాస్త్రీయ ఆధారాలు అసలే ఉండవు. ఎవరో కొందరు వ్యక్తులు చారిత్రక గ్రంథాల్లో ఉన్న వాటి ఆధారంగా భూమి అంతం, మానవాళి కనుమరుగు అనే విషయాలు వెల్లడిస్తుంటారు. కానీ తాజాగా వెలుగులోకి వచ్చిన ఓ వీడియో మాత్రం ప్రతి ఒక్కరిని భయభ్రాంతులకు గురిచేస్తోంది. అతి త్వరలోనే భూమి కనుమరుగవుతుందనడానికి సాక్ష్యంగా నిలుస్తుంది ఈ వీడియో. ఈ వీడియో చూసిన జనాలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ వీడియో ప్రపంచ నాశనం గురించి పక్కా ఆధారాలతో చూపిస్తోంది. దీని ప్రకారం అతి త్వరలోనే భూమి సముద్రంలో కలిసిపోబోతోందనేది స్పష్టమవుతోంది. ఇంతకు ఆ వీడియోలో ఏముంది? ఈ వీడియో ఎవరు రికార్డ్ చేశారంటే ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ భూధృవాలకు సంబంధించిన వీడియోని రికార్డ్ చేసింది. దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో షాకింగ్ విషయాలు వెలుగులోకొచ్చాయి. స్పేస్ ఎక్స్ ద్వారా నలుగురు వ్యక్తులు the frame 2 machine space క్రాఫ్ట్లో అంతరిక్షంలోకి వెళ్లి ఇప్పటివరకు ఎవ్వరూ చేయని సాహసాన్ని చేశారు. భూమి మీదున్న ఉత్తర దక్షిణ ధృవాలను వీడియో తీశారు. 90 డిగ్రీల కోణంలో ఈ వీడియోలను రికార్డ్ చేశారు. దీనిలో ధ్రువ ప్రాంతంలోని మంచు దిబ్బలు కనువిందు చేస్తున్నాయి. అంతరిక్షం నుంచి చూస్తుంటే మంచు కూడా నీలం రంగులో కనిపిస్తోంది. ఈ వీడియోలో అద్భుతమైన దృశ్యాలతో పాటు ప్రపంచాన్ని భయపెట్టే భయానక వాస్తవాలు కూడా వెలుగు చూశాయి. ధ్రువ ప్రాంతం అంటే పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ వీడియోలో కొన్ని చోట్ల మంచు పూర్తిగా కరిగిపోయి పల్చగా ఉంది. ధృవాల్లోని చాలా భాగంలో పెద్ద పెద్ద పగుళ్లు ఏర్పడ్డాయి. గ్లోబల్ వార్మింగ్ వల్లే ఈ పరిస్థితులు తలెత్తాయని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలోనే వినాశనం తప్పదని హెచ్చరిస్తున్నారు. గ్లోబల్ వార్మింగ్ పెరిగిన కొద్దీ ధృవాల్లో మంచు కరిగే శాతం పెరుగుతుందని, ఫలితంగా నదులు, సముద్రాల్లో నీటి మట్టం పెరిగి దేశాలకు దేశాలే జలసమాధి అవుతాయని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం భూమి మీద 3 వంతుల నేల, ఒక భాగం నీరు ఉంది. కానీ గ్లోబల్ వార్మింగ్ పెరిగితే భూభాగం క్రమంగా తగ్గిపోతుందని, అప్పుడు భూభాగం మొత్తం మహాసముద్రంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.